చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరు ఎచ్చటం బదునుగ మంచి కూర నలపాకము చేసిన నైన నిందు. ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా. వాడంతా మనం వండవలసిన వాటిని వండుకున్న వాటిని ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని రెండేసి రోజులు మూడేసి రోజులు నిలవబెట్టుకొని భోజనం చేసే పరిస్థితుల్లో ఉన్నా. మరి బాగా చదువుకున్నటువంటి వాడు మహావిద్వాంసుడు అయినప్పటికీ రసజ్ఞత అనేటువంటిది ఒకటి చాలా స్పష్టంగా తెలియాలి. అంటే ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఎలా తను చెప్పేటువంటి మాటల విలువ లోకానికి అందుతుంది అనే విషయాన్ని గుర్తించకపోతే పెద్దలైనటువంటి వాళ్ళు ఎవరు కూడా మెచ్చుకోరు సద్గుణవంతులు. ఆ చదువు ఎంత చదివినా అది ప్రయోజనరహితమైపోతుంది. మనకు నలపాకం భీమపాకం అని, నలభీమపాకం అని లోకంలో ఒక సామెత ఉంది. నలమహారాజు అంతా పచ్చిగడ్డి తీసుకొని వచ్చి గాడిపోయిలో వేస్తే కొన్ని వందల మందికి సమారాధన చేయడానికి కావలసినంత వంట సామగ్రి మొత్తం తయారైపోయేది. అన్నం, కూర, పప్పులు ఇవన్నీ దినుసులతో సహా. అదే భీముడు ఎండుకట్టెలు కాదు పచ్చికట్టెలు తీసుకొని గాడిపొయ్యిలో పడేస్తే భగ్గు భగ్గుమని మండేవి, మంట ఇచ్చేది వేడి. అందుకని నలభీమ పాకమని లోకంలో ఒక సామెత ఏర్పడింది. ఎంత నలడు భీముడు పాకం చేసినా మంచి కూరలు అప్పుడే తాజాగా తీసుకొచ్చాము బజార్లో మార్కెట్ నుంచి, చక్కగా తరిగాం, పుచ్చులన్నీ తీసేశాం, లేత లేత కూరలు అందులో తిరగమాత పెట్టాం, నూనె వేశాం, అన్నీ వేశాం, నోటికి రుచి కలిగేటువంటి పదార్థాలు అన్నీ పడ్డాయి. అన్నీ పడినా ఉప్పు వేయలేదనుకోండి ఎట్లా ఉంటుంది అది చప్పిడి కూర. కనుక ఎన్ని పదార్థాలలో గొప్పదనం ఉన్నా, వండేవాడు ఎంత గొప్పవాడైనా, వండిన పదార్థం ఎంత చక్కగా వండినా ఉప్పు పడితే దాని రుచి వేరు, ఉప్పు లేకపోతే రుచి లేకుండా పోతుంది. అందుకనే ఉప్పునకు రుచి రుచి అనేటువంటి పేరున్నది. చదువు ఎంత గొప్పగా చదువుకున్నా రసజ్ఞత కనుక తెలియకపోయినట్లయితే ఆ చదువు అంతా నిరర్ధకమైంది. అందువలన సద్గుణవంతులైనటువంటి వారు ఎవరూ కూడా దాన్ని మెచ్చుకోరు. మనుష్యునకు రసజ్ఞత అనేటువంటిది చదువుకున్నటువంటి వాడికి ముఖ్యంగా ఉండాలి అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు ఈ పద్యం ద్వారా.